ఇప్పటికీ విజయవాడ సింగ్ నగర్లో సహాయక చర్యలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. మీరు కనుక విజువల్స్లో చూస్తే పెద్ద ఎత్తున ట్రాక్టర్లలో ఈ లోకల్స్ అందరినీ కూడా బయట సురక్షిత ప్రాంతాలకు అయితే తరలిస్తున్నారు. ముందైతే రోడ్డు మీదుగా బ్రిడ్జ్ మీదకి అయితే తీసుకొస్తున్నారు. కొంతమందిని అయితే ఎక్కడికి వెళ్ళే పరిస్థితి లేదు అనుకుంటే వారందరినీ కూడా సహాయక శిబిరాలకు అయితే తీసుకెళ్తున్నారు. లేదంటే వాళ్ళు స్వచ్ఛందంగా ఎవరైనా బంధువుల ఇళ్ళకి వెళ్ళాలనుకుంటే అక్కడి నుంచి వెళ్ళొచ్చు అనమాట. ఒక పక్క చూసుకుంటే కట్టుబట్టలతో వచ్చిన చాలామంది ఉన్నారు, చిన్నపిల్లలతో కానీ వృద్ధులు కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ పక్క చూసుకుంటే మొత్తం ఇక్కడ చిన్న గట్టు కింద ఉంటే ఆ గట్టు మీదే మొత్తం బైక్స్ అన్నీ కూడా పార్క్ చేసిన పరిస్థితి. ఈ లోపల ఎక్కడున్నా కూడా మునిగిపోతున్నాయి కాబట్టి గట్టు మీదకి అయితే బైక్స్ తీసుకొచ్చారు. మొత్తం చూసుకుంటే మాత్రం చాలా ఇప్పటికీ హృదయ విదారకర పరిస్థితులు అయితే మాత్రం ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. చాలామందికి ఫుడ్ కూడా అందని పరిస్థితి, మంచినీళ్ళు కూడా దొరకని పరిస్థితి అయితే మాత్రం ఇక్కడ విజయవాడ సింగ్ నగర్లో కనిపిస్తుంది. చాలామందిని అయితే మాత్రం రెస్క్యూ చేసి బయటకు అయితే తీసుకొస్తున్నారు. చాలామంది ట్రాక్టర్ల మీద కానివ్వండి, లేకపోతే కొంతమంది అయితే ఆటో యూనియన్స్ సంబంధించిన వెహికల్స్లో కానివ్వండి, మొత్తం మీద అటు ప్రభుత్వం అలాగే ప్రజల స్వచ్ఛంద సహకారాలతో చాలామందిని అయితే ఇక్కడ బయటకు తీసుకొచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుంది. చాలామంది బట్టలు సర్దుకుని కొంతమంది అయితే బయటకు వస్తున్నారు, కొంతమంది అయితే కట్టుబట్టలతోనే వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద చాలామంది అయితే స్వచ్ఛందంగా అక్కడ చూస్తే కనుక మనకి పెనమలూరు ఆటో వర్కర్స్ యూనియన్ అట వరద బాధితుల కోసం ఉచిత ఆహారం అనేది తీసుకొచ్చి ఇక్కడ అందరికీ కూడా ఆహారాన్ని పంచిపెట్టే కార్యక్రమం అయితే పెద్ద ఎత్తున చేస్తున్నారు. మొత్తం మీద ఈ పరిస్థితి నుంచి సాధారణ పరిస్థితికి రావాలంటే మాత్రం ఒక రెండు రోజులైతే మాత్రం ఖచ్చితంగా పడుతుంది. అది కూడా ఎలాంటి భారీ వర్షాలు రాకపోతే. ప్రస్తుతం అయితే మాత్రం వాతావరణ శాఖ మాత్రం ఎట్లాంటి భారీ వర్షాలు వస్తాయని మాత్రం ఎలాంటి హెచ్చరికలు అయితే జారీ చేయలేదు. ఆకాశం అయితే మేఘావృతమైనప్పటికీ కూడా వర్షాలు అయితే మాత్రం ఎక్కడా కూడా వచ్చే పరిస్థితి అయితే కనబడట్లేదు. ఉదయం అలాగే తెల్లవారుజామున కొంతవరకు వర్షం కురిసినప్పటికీ కూడా ఇప్పుడైతే సాధారణ పరిస్థితే ఉంది. బట్ ఇంకా ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో మాత్రం నీరు మాత్రం ఇంకా వెనక్కి తగ్గే పరిస్థితి కనిపించట్లేదు. ఇంకా మోకాళ్ళ లోతు నీరైతే ఉంది.
ఇక్కడ ట్రాక్టర్లో చూస్తే కనుక మొత్తం చంటి పిల్లలతో బ్యాగులు సర్దుకుని మొత్తం అంతా కూడా బయటకు వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది అన్నమాట. ఓవరాల్గా ఎప్పటికీ నార్మల్ పరిస్థితులు అయితే మాత్రం విజయవాడలో లేవు. రెండు రోజులు పోతే తప్ప పూర్తి స్థాయిలో ఇక్కడ నార్మల్ సిచ్యువేషన్స్కి అయితే వచ్చే పరిస్థితి అయితే కనిపించట్లేదు. కెమెరామెన్ భాస్కర్తో శ్రీకాంత్, Aadhan, Vijayawada.